నిజంగానే ఈ అమ్మ అంటే అంత ఇష్టమైతే నేను చెప్పినట్టు చేయమను. తన ఇష్టమైన చదువు చదువుకుని 5 ఏళ్ళు నన్ను దూరం చేసుకుంది. ఇప్పుడు నేను చెప్పినోడిని పెళ్లి చేసుకుని జీవితాంతం నాతో ఉండమను.
ఎలా కుదురుతుంది?
వేణు!
ఏం శైలజారెడ్డి, మంచిగున్నావా? 4 వారాల సంది ఎప్పుడెప్పుడు గిట్ల ఒక్కదానివే దొరుకుతావని కత్తికి సానా పెట్టి కూసున్నా. ఈ తల్లి దొరికినవు. నీకో విషయం ఎరకనా? నే ఉంచుకున్న దానికి అడ్డొస్తుందని మా అమ్మనే చంపినోడిని. నువ్వు లెక్కనానే నాకు? ఆ? నన్నే ఆడాళ్లతో కొట్టిస్తావే? నీ అవ్వ గిప్పుడు చూడు, ముక్కలు ముక్కలుగా నరుకుతా.
రేయ్, ఈ శైలజారెడ్డిని చంపడానికి దద్దమలాగా ఎదురు చూసినోడివి నువ్వే మగాడివిరా. రా చెప్పు, ఎట్ట చంపుతావో చూస్తా. అయ్యా
ఆవేశపడకు. గది చేస్తే నీకు నాకు ఇద్దరికి లాభమే.
రేయ్, నా బెనిఫిట్ కోసం ఈ ఊరు రాలేదు. అనుని ప్రేమించినప్పుడే తనకి ఏ ప్రాబ్లం వచ్చినా నేనుంటానని మాటిచ్చి ఇక్కడికి వచ్చాను.
అయితే దాంతో పాటు నువ్వు చేస్తావు.
శైలజ, చేతికేమైంది?
మాణిక్యం ఎక్కడా?
మాణిక్యం.
మాణిక్యం ఎక్కడా?